మొత్తం 5 రాళ్ళు, 1 2 3 4 5, 5 రాళ్ళు ఒకదాని మీద ఒకటి పేర్చి భీముడు నిర్మించారని చెప్తారు. ఈ మార్గం గుండా వెళ్ళి ఈ మార్గం గుండా వెళ్తారండి. అలానే బయటికి ఎవరైతే ఆ మార్గం గుండా వెళ్ళి ఈ మార్గం గుండా ఎవరైతే బయటికి వస్తారో వాళ్ళకున్న పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల యొక్క నమ్మకం. శివలింగం కనిపించిందండి. అలానే దేవతామూర్తిలో కనిపించాయి. మహేంద్రగిరి 22 కిలోమీటర్లు, గండహతి వాటర్ ఫాల్స్ 7 కిలోమీటర్స్. ఇటువైపు గండహతి వాటర్ ఫాల్కి వెళ్ళొచ్చండి, ఇటువైపు మహేంద్రగిరి. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లోని ఒక అందమైన ప్రదేశం మహేంద్రగిరికి వెళ్తున్నాను. రైట్ now మనం ఒక జంక్షన్లో ఉన్నామండి. ఈ రూట్ గుండా మహేంద్రగిరికి వెళ్ళొచ్చు. ఇక్కడ నుండి 22 కిలోమీటర్లు. గండహతి వాటర్ ఫాల్ 7 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ రూటు. మహేంద్రగిరికి ఇంక వెళ్తున్నానండి. ఇప్పుడు మడాబా అనే ఊరు దగ్గరలో ఉన్నాను. ఆ కొండల్లో వాళ్ళు చూడండి, అక్కడ హౌసెస్ ఉన్నాయి. వాళ్ళు ఎంత ప్రశాంతమైన వాతావరణంలో జీవిస్తున్నారంటే వాళ్ళు ఎంతో అదృష్టవంతులండి అసలు. ఆ కొండల్లోన ఇక్కడ చాలా బాగుంది అక్కడ లొకేషను. వీలుంటే అక్కడికి వెళ్తాను. చాలా బాగుంది లొకేషన్. ఈ ఏరియా మొత్తం ఇంకా భూలోక స్వర్గం అని చెప్పుకోవాలి, అంత బాగుంది ఏరియా. ఈ కొండల మీద మహావిష్ణువు అవతారమైన పరశురాముడు ధ్యానం చేశారని చరిత్ర చెప్తుంది. ఆయన యొక్క విగ్రహం ఈ ప్రాంతంలో ఉంది. ఈయనేనండి పరశురాముడు. చూడండి, ఆయన చేతిలో గొడ్డలి, ఎప్పుడు గొడ్డలు ఉంటుంది ఆయన చేతిలో. పరశురాముని యొక్క రూపం చూడండి ఎంత బాగుందో. ఈ కొండల్లో చాలా బాగుందండి. పాండవులు వనవాస సమయంలో ఈ ప్రాంతానికి వచ్చి చాలా రోజులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కొన్ని గుడులు కట్టారు. వాళ్ళ కోసమని ద్రౌపది, అర్జునుడు, భీముడు ఇలా వాళ్ళకి గుడులు ఉన్నాయండి ఈ కొండ మీద. అవన్నీ మీకు ఈరోజు చూపిస్తాను. చూస్తున్నారుగా, ఇది పరశురాముని యొక్క విగ్రహం, చాలా బాగుంది. పరశురాముడు కూడా ఈ ప్రాంతంలో వచ్చి ధ్యానం చేసేవాళ్ళు అంట. ఎక్కువ చాలా రోజులు ఈ ప్రాంతంలో ఈ కొండ మీద ఉన్నారంట. అందుకోసమని ఆయన యొక్క విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. ఇవి కూడా చిన్న చిన్న గుళ్ళు అండి. ఇవి మీకు ఇలా కనిపిస్తున్నాయి కానీ ఇవి మహాభారత కాలం నాటికి చెందినవి. చూడండి, లోపల ఒక శివలింగం లాగా ఉంది. చూడు, ఇటు రాళ్ళు పెట్టున్నారు. రాళ్ళ మీద రాళ్ళు అలా పేర్చేసి చాలా బాగున్నాయి ఇక్కడ.
ఈ మహేంద్రగిరిలో ఎంతో ప్రత్యేకమైనది భీముని గుడి అండి. ఈ భీముని గుడి చాలా ఫేమస్. ఇది మహాభారత కాలం నాటికి చెందింది. మొత్తం 5 రాళ్ళు, 1 2 3 4 5, 5 రాళ్ళు ఒకదాని మీద ఒకటి పేర్చి భీముడు నిర్మించారని చెప్తారు. లోపల ఒక శివలింగం ఉంటుంది. అయితే ఆ శివలింగాన్ని దర్శించుకోవాలి. దర్శించుకోవడానికి ఈ మార్గం, వెళ్ళే మార్గం ఒకటి ఉంటుంది. అవతలకి ఇంకో మార్గం ఉంటుంది, అది చూపిస్తాను. ఈ మార్గం గుండా వెళ్ళి ఈ మార్గం గుండా వెళ్తారండి. అలానే బయటికి ఎవరైతే ఆ మార్గం గుండా వెళ్ళి ఈ మార్గం గుండా ఎవరైతే బయటకు వస్తారో వాళ్ళకున్న పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల యొక్క నమ్మకం. నేను ఒకసారి ట్రై చేస్తాను. స్వయంగా భీమసేనులు ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించారని చెప్తారు. అయితే లోపలికి వెళ్ళడం ఎంత ఈజీ, ఎంత కష్టమో బయటికి వెళ్ళడం కూడా అంతే కష్టం. ఫస్ట్ నేను లోపలికి వెళ్తున్నా. ఇదిగోండి, మహాభారత కాలం నాటికి చెందింది శివలింగం. స్వయంగా భీమసేనులు ప్రతిష్ఠించారు. ఈ గుడి కూడా కట్టింది ఆయనేని. మొత్తం రాళ్ళు చూడండి, 1 2 3 4 5, మొత్తం 5 రాళ్ళు ఒక రాయి మీద ఇంకో రాయి పేర్చి భీములు నిర్మించారు. ఇది ఇప్పుడు ఇలా వచ్చాం కదా, ఎవరైతే ఈ మార్గం గుండా బయటికి వెళ్తారో వాళ్ళు చేసుకున్న పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయని భక్తుల యొక్క నమ్మకం. చెప్పాను కదండి, కష్టం మనం చేసుకున్న. ట్రై చేస్తానండి ఎలాగైనా. బయటికి వెళ్ళలేకపోతున్నా. ఏంటంటే మనం ఇదిగోండి బయటికి వెళ్ళే మార్గం నా వల్ల అవ్వట్లేదు. చాలామంది భక్తులు వెళ్ళారు అవతలకి, నేను మాత్రం వెళ్ళలేకపోతున్నా. ఇంకోసారి ట్రై చేస్తాను. కష్టం, నిజం చెప్తున్నానండి. బయటకైతే వెళ్ళలేకపోయాను. ఇక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే మనం ఏదైనా పాపాలు అలాంటివి చేస్తే బయటికి వెళ్ళలేమని చెప్తున్నారు. ఎవరైతే మంచి వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే ఆ మార్గం గుండా బయటికి వెళ్ళగలరంట. ఓకే, చేసేదేం లేదు. చూశారు కదండి శివలింగాన్ని. కొండపైకి వెళ్తున్న నాకు ఆంజనేయ స్వామి కనిపించారండి. ఆంజనేయ స్వామి ఆయన యొక్క జెండా చూడండి. ఇక్కడ భక్తులు రాళ్ళని పేర్చి ఈ విధంగా స్వామిని మొక్కుకుంటారు. ఏవైనా కోరికలుంటే కోరుకుంటారు. ఈ మహేంద్రగిరి కొండల మీద తిరుగుతున్న నాకు ఒక పెద్ద శివలింగం కనిపించిందండి.
అమ్మో, ఆ శివలింగానికి కాపలాగా ఒక నాగసర్పం ఉందండి. చూడండి, శివలింగం, నాగసర్పం, ఒక త్రిశూలం. ఈ మహేంద్రగిరి గురించి కొన్ని విషయాలు మీకు ఈరోజు చెప్తాను. సముద్ర మట్టానికి 4900 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఒడిస్సాలో రెండవ అతిపెద్ద శిఖరం. అలానే ఇక్కడ మార్నింగు సూర్యోదయం ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ఫస్ట్ వచ్చేది ఆ సూర్యోదయాన్ని చూడడానికి చాలామంది వస్తుంటారండి. అలానే శివరాత్రి రోజు ఈ ప్రాంతంలో భక్తులు చాలా ఎక్కువ వస్తారండి. ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాల నుండి భక్తులు శివరాత్రి రోజు చాలా ఎక్కువ మంది వస్తారు. అలానే ఈ మహేంద్రగిరి పర్వతాల మీద అనేక ఔషధ మూలికలు కలిగిన మొక్కలు ఉన్నాయండి. యుధిష్ఠిర టెంపుల్, మహేంద్రగిరి యుధిష్ఠిర టెంపుల్ అంట. ఓ ఇక్కడ హిందీలో ఉంది, ఇంగ్లీషు, ఒడియా ఉంది. యుధిష్ఠిర అంటే నాకు తెలియదు, ఒకసారి చూద్దాం లోపల ఎలా ఉందో. టెంపుల్ లోపలికి వచ్చానండి. టెంపుల్ లోపల ఇలా ఉంది. చుట్టూ గోడలు చూడండి, రాళ్ళ మీద రాళ్ళు పెట్టి అలా కట్టి ఉన్నారు. నాకు ఒక నంది విగ్రహం కనిపించిందండి, నంది. అలానే ఈ టెంపుల్ నిర్మాణం చూడండి, ఎంతో పురాతనమైన టెంపుల్ అండి. టెంపుల్ లోపలికి వెళ్దాం. టెంపుల్ లోపల ఇలా ఉంది మొత్తం, కొంచెం చీకటిగా ఉంది. నాకు ఇక్కడ శివలింగం కనిపించిందండి. అలానే దేవతామూర్తిలు కనిపించాయి. లోపలికి వాటర్ వస్తుందండి, వాటర్ ఊరుతుంది. ఊరిన వాటర్ అలా శివలింగాన్ని టచ్ అవుతుంది. చూడండి వాటర్ ఎలా ఊరుతుంది ఇక్కడ. ఇలా ఊరిన వాటర్ అలా శివలింగానికి టచ్ అయ్యి మళ్ళీ అలా బయటికి వెళ్ళిపోతుంది. ఇదిగోండి వాటర్ బయటికి వెళ్తుంది.